తెలంగాణ ప్రభుత్వం అల్లు అర్జున్ వివాదానికి ముగింపు పలికేందుకు దిల్ రాజు రంగంలోకి దిగారు. ప్రముఖ నిర్మాతగా, ఎఫ్టీసీ చైర్మన్ గా ఉన్న దిల్ రాజు ఇందుకోసం రాజీ ఫార్ములా సిద్ధం చేశారు. అమెరికా నుంచి వస్తూనే సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఆయన మూడ్ గుర్తించారు. ఇటు టాలీవుడ్ పెద్దలతోనూ చర్చలు చేస్తున్నారు. బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపుపై తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం సంక్రాంతి సినిమాలకు నష్టంగా గుర్తించారు. సినీ పెద్దలు రాజీ కోసం తగ్గాల్సిందేనని ముఖ్యులు తేల్చి చెబుతున్నారు. తెలుగు సినీ పెద్దలు, హీరోలకు సంక్రాంతి టెన్షన్ పట్టుకుంది. తెలంగాణ ప్రభుత్వం అల్లు అర్జున్ వివాదంలో బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపు ఉండదని ప్రకటించింది. ఈ సంక్రాంతికి ప్రముఖ హీరోలు సినిమాలు విడుదలకు కానున్నాయి. సంక్రాంతికి విడుదలయ్యే నాలుగు సినిమాల్లో మూడు దిల్ రాజుకి చెందినవే కావడం విశేషం. గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం చిత్రాలకు ఆయనే నిర్మాత. అదే సమయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక బాధ్యతతో ఉన్నారు. దీంతో ఇప్పుడు ఈ పరిశ్రమ సమస్యను పరిష్కరించేందుకు బాధ్యత దిల్ రాజు తీసుకున్నారు. మెగా అల్లు కుటుంబంతోనూ దిల్ రాజుకు సత్సంబంధాలు ఉన్నాయి. ఆసుపత్రికి వచ్చి శ్రీతేజ్ ను పరామర్శించిన దిల్ రాజు రేవతి భర్తకు తమ సినిమా ఇండస్ట్రీలో ఉద్యోగం ఇస్తామని హామీ ఇచ్చారు. అల్లు అర్జున్ బెయిలుపై నుంచి విడుదలైన తరువాత ఇంటికి వెళ్లి దిల్ రాజు పరామర్శించారు. అటు సీఎం రేవంత్ రెడ్డితోనూ ఈ వివాదంపై ఇప్పటికే దిల్ రాజు మాట్లాడారు. రేవంత్ ఏం కోరుకుంటున్నారో గుర్తించారు. దీంతో సినీ ప్రముఖులతో భేటీకి దిల్ రాజు సిద్ధమయ్యారు. టాలీవుడ్ తో భేటీలో ప్రభుత్వం సినీ పరిశ్రమలు ఎలా వ్యవహరించాలని కోరుకుంటుందో వివరించనున్నారు. తెలుగు సినీ ఇండస్ట్రీకి హైదరాబాద్ కేంద్రంగా ఉండటంతో పాటుగా తెలంగాణ పెద్ద మార్కెట్ గా ఉంది. రేవంత్ నిర్ణయం ఏంటి? దీంతో ప్రభుత్వానికి పూర్తిగా సహకరిస్తామా హామీ ఇచ్చేలా సినీ పెద్దలను దిల్ రాజు ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారు. దిల్ రాజు ఇప్పటికే మొదలు పెట్టిన ఈ ఆపరేషన్ లో భాగంగా సినీ పెద్దలు ముందుగా దిల్ రాజుతో, ఆ తర్వాత సీఎంతో భేటీ అయ్యేలా స్కెచ్ సిద్ధమవుతుంది. ముఖ్యమంత్రితో భేటీ వేళ అవసరమైన తగ్గి ప్రభుత్వానికి పూర్తిగా సహకరిస్తామని హామీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. దీని ద్వారా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే చేసిన బెనిఫిట్ షో, టికెట్ ధరల పెంపు రద్దు నిర్ణయంపై వెసులుబాటు కొనసాగుతుంది. దీంతో దిల్ రాజు రాజీ ఫార్ములాకు సినీ ఇండస్ట్రీతో చర్చలతో పాటుగా బెనిఫిట్ షో, టికెట్ ధరల పెంపు పైన పునరాలోచన చేయాలని టికెట్ ధరల పెంపు పైన పునరాలోచన చేయాలని టాలీవుడ్ అభ్యర్థనలపై రేవంత్ ఏ విధంగా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారుతుంది.